హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను రీజనబుల్ రేట్లు ఉంటే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు దగ్గరుండి నేను యాక్సెసరీస్ వేయించి ఇక్కడ ఢిల్లీలో కంటైనర్ ద్వారా అయితే పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. క్వాలిటీ బాగుండి క్వాలిటీ బాగుండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే నేను నేను ఢిల్లీలో ఎతకలాడి నేను క్వాలిటీ బాగుండి రీజనబుల్ ఉంటేనే నేను వీడియోస్ అయితే తీస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్న పేరు వచ్చేసి నవీన్ కుమార్. అన్న అన్నది ఊరు వచ్చేసి బెంగళూరు, కర్ణాటక. నాకు ఇన్నోవా క్రిస్టా కోసం అయితే ఫస్ట్ అయితే నాకు ఫైవ్ థౌసండ్ అయితే అడ్వాన్స్ చేసినారు. నేను వన్ వీక్ టెన్ డేస్ అయితే చూసినాను. నాకు ఏ వెహికల్ నచ్చలేదు. అన్న వాళ్ళకు కూడా చెప్పినాను ఫోన్ చేసి. అన్న వాళ్ళు నాకు ఫోన్ చేసింటే నేను చెప్పినాను, అన్న ఇన్నోవా క్రిస్టా నాకు వైట్ కలర్ దొరకట్లేదన్న, కొద్దిగా టైం ఇవ్వండి, ఎందుకంటే నేను ఇక్కడే ఉంటాను కాబట్టి మీకు పదహైదు రోజులు, ఇరవై రోజులు, వన్ మంత్ అయినా అని నేను మంచి క్వాలిటీ బండి ఇప్పిస్తాను అన్న అని చెప్పినాను. సరే అని చెప్పినారు. తర్వాత టూ డేస్ తర్వాత అన్న వాళ్ళు అయితే నాకు మళ్ళీ ఫోన్ అయితే చేసినారు. అన్న ఇన్నోవా క్రిస్టా అయితే కొంచెం లేట్ అవుతుంది అంటున్నారు కదా, నాకు ఇప్పుడు అర్జెంట్గా వెహికల్ అయితే అవసరం ఉంది, నాకు బ్రీజా కావాలన్నా ఒక మంచి బండి చూడండి అని చెప్పినారు. అప్పటికి నా దగ్గర ఈ బండి ఫొటోస్ అన్ని ఉన్నాయి, ఫొటోస్ వీడియోస్ అన్ని ఉన్నాయి నా దగ్గర. అన్న వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ అని చెప్పి పెట్టినాను. అన్న ఈ వెహికల్ బండి బాగుందన్న, షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్స్ కానీ, రస్టింగ్ కానీ, లీకేజెస్ కానీ అన్ని బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ బండి తీసేసుకున్నాను, నేను బండి పంపిస్తాను మీరు చూడండి అని చెప్పినాను. నా మాట ప్రకారంగా అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని దగ్గరుండి నేను యాక్సిడెంట్స్ అయితే వేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి యాక్సిడెంట్స్ అయితే నేను వేయడం వచ్చేసి మన హ్యాండిల్ క్రోమ్స్ అయితే వేయించాను, లోవర్ గార్నిష్ అయితే వేయించాను, మన స్టీరింగ్ కవర్ వేయించాను, అక్కడి నుంచి వచ్చి ఫ్లో ఫ్లోర్ మ్యాట్ వేయించాను, ఆండ్రాయిడ్ వేయించాను, ఒకటి బేస్ ట్యూబ్ అయితే వేయించాను, మన డాష్ బోర్డ్ దగ్గర బ్లూ లైట్స్ అయితే వేయించాను, ఇవన్నీ అయితే వేయించాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నేను అన్న వాళ్ళకి ఏమేమి వేయించినా అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలవిల్స్ వస్తాయి, కీలెస్ అలవిల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, two air bag, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై మూడు వేలు. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అవుతున్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చేంజ్ చేంజ్ అయితే కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి maruti vitara Breeza Z D I రెండు వేల పదహారు ఎండింగ్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి నాలుగు లక్షల నలభై ఐదు వేలకు అయితే తీసేసుకున్నాను. నాలుగు లక్షల నలభై ఐదు వేలకు అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి మీకు మీరు నాకు అడ్వాన్స్ వేస్తే ఫైవ్ థౌజండ్ కానీ టెన్ థౌసండ్ కానీ నాకు అడ్వాన్స్ ఇస్తే నేను మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా నాకు చెప్పినారంటే దాన్ని బట్టి నేను one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని నేను క్వాలిటీ వెహికల్స్ ప్రైస్ రీజనబుల్ ఉండే వెహికల్స్ అయితే నేను ఇస్తాను మీకు. సరే ఫ్రెండ్స్, క్వాలిటీ అనేది మీకు ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీకు ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే వేయించాను అన్న వాళ్ళకు చూపిస్తాను చూడండి. లేదు బండి మీద అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఫార్టీ నుంచి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. మొత్తం మన షోరూమ్తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటున డోర్ ఉన్నాయి. నేను క్వాలిటీ ఉండి బండి రీజనబుల్ ఉంటేనే నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. మన కస్టమర్లు కూడా నేను ఇప్పిస్తూ ఉంటాను. చూసుకోవచ్చు, ఎక్కడే కానీ ఏ డోర్లో కానీ డిక్కీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను యాక్సెసరీస్ అయితే అన్న వాళ్ళకైతే నేను ఇవి లోవర్ కానీ అయితే వేయించినాను, మన హ్యాండిల్ క్రోమ్స్ అయితే వేయించినాను. ప్లస్ వచ్చేసి మనం ఇక్కడ ఎల్ఈడి లైట్స్ వేయించినాను. అంటే మన డోర్ తీస్తే ఆటోమేటిక్గా లైట్లు అయితే వెలుగుతాయి ఇక్కడ. ఇది ఫ్లోరింగ్ అయితే వేయించినాను. ఇది ఫస్ట్ క్వాలిటీ ఫ్లోరింగ్. ఇది మన స్టీరింగ్ కవర్, స్టిచ్చింగ్ బాగుంటుంది అన్నమాట. ఇది ఆన్ రైడ్ కూడా వేయించినాను అన్న వాళ్ళకు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. ఇరవై మూడు వేలు. నేను బ్యాక్ బేస్ ట్యూబ్ కూడా వేయించినాను. ఇది రివర్స్ కెమెరా చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. ఎనభై మూడు వేలు రీడింగ్. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. కస్టమర్లకు మంచి మంచి బండ్లు అయితే ఇస్తున్నాను ఇది తక్కువ రేట్లో. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఇప్పుడు ఒకసారి చూసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇండికేటర్ లైట్ వేయించినాను. ఇక్కడ డమ్మీ వస్తాయి, ఆ డమ్మీ తీసేసి ఇవి అయితే వేయించినాను. ఇది బ్రేక్లో వస్తుంది, ఇండికేటర్లు వస్తుంది, మన పార్కింగ్ లోడ్కి వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి నేను బేస్ ట్యూబ్ అయితే ఇచ్చాను. చూసుకోవచ్చు, ఇది బేస్ ట్యూబ్. డిక్లో కూడా ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. డిక్ అయితే తీయలేము, బేస్ ట్యూబ్ ఉంది కాబట్టి.
చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. చూసుకోవచ్చు. వాటర్ వాష్ అయితే చేయించుకోవాలా. మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. సో షీల్డ్ ఉంది ఇంజన్.